అందరికీ శివయ్య ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. నాస్తికురాలినైన నేను శివభక్తురాలని ఎలాగ మారాను, శివయ్యతో నాకున్న అనుభూతి ఏందో మీకు చెప్తాను. ఇది తూర్పుకి ఉంటారు నటరాజస్వామి. నాకు సూర్యరశ్మి డైరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ సన్ రైజెస్ ఈయన మీద పడతాయి. శివుడి మీద సన్ రైజెస్ పడటం వల్ల ఆయనకి చాలా సంతోషం అంట. నువ్వు ఎర్లీ మార్నింగ్ లేచి అభిషేకాలు అవి ఇవి చేయకపోయినా ఆయన చాలా సంతోషిస్తాడంట. అందుకోసం నేను శివయ్యని ఇక్కడ పెట్టాను. ఇది నా డైరీ స్టాండ్ అనుకోండి. ఇంకపోతే మనం శివ పరిచయంలోకి వెళ్దామా? ఏ మనిషి కూడా పుట్టుకతో ఋషులు అవ్వరు. ఏ మనిషి కూడా అనుభవం అనేది జీవితంలో వాళ్ళకయ్యే సమ ఎదురయ్యే సమస్యలు వాళ్ళకు ఉండే వాటిని బట్టే కొంతమంది ఏంటంటే తనను తనను మార్చుకుంటారు. ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ఉండటం వల్ల మనము ఇంతవరకు తెచ్చుకున్నామని. కొంతమంది ఆ ఎదురైన అనుభూతుల్ని పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా తీసేసుకుంటారు. నెగిటివ్గా తీసుకున్నామనుకోండి, మనం తవ్వుకున్న గుంటలో మనమే పడిపోతాము. ఇంక నేను శివయ్య గురించి చెప్తాను. నాకు ఆయనకున్న అనుభూతి. ఎప్పుడు నేను శివయ్య భక్తురాలను అయ్యానో నాకే తెలియకుండా అయ్యాను. శివయ్య నాకు సూక్ష్మంలో ఎన్ని అభిషేకాలు ఎన్ని చేపించుకున్నారో అది కొంతమంది అనుకుంటారు ఏంది భక్తి ఎక్కువైనా పిచ్చి వస్తుంది అని. అది పిచ్చి కాదు, భగవంతుడి మీద మనకున్న ప్రేమ అంతే. ఏ భగవంతుని ఎవరు కొలిచే వాళ్ళకైనా వాళ్ళ దేవుడిను వాళ్ళతో మాట్లాడకుండా వేరే వాళ్ళతో ఎందుకు మాట్లాడతారు? అన్ని దిగ్గుల్లా భగవంతుడు అనేవాడు ఉండలేక మనిషిని సృష్టించాడు. సాటి మనిషికి సాటి మనిషి సహాయం చేసుకుంటూ పోవాలని మనమేమో చేస్తున్నాము, దాని అర్థం మార్చేసి ఒక మనిషిని తొక్కేసి మనం బతకాలి అనుకుంటున్నాము. శివయ్య నాకు చాలా చాలా కష్టాలు చూపించాడు. ఎన్ని జరిగినా ఒకటే చెప్తాను, నాన్న నువ్వు నా పక్కనున్నావని నేను ఫీల్ అవుతాను అంతే. నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇవి నేను నాకు ఇచ్చిన మానవ జన్మకి నేను ఇవి క్లియర్ చెయ్యాల అని నేను ఎప్పుడూ కోరుకుంటాను. మనం ఎలా ఉన్నా సొసైటీ మనల్ని పాయింట్ చేస్తూ ఉంటుంది. ఎన్ని ఏమి చేసినా ఒకటే నా సమాధానం, స్మైల్, శివార్పణం. నా కోసంగా నేను ఏ రోజు ఏది కోరుకోను. నాకు నాకేది వద్దు అని నేను ఒక్కటే అనుకుంటాను. కొన్ని కొన్ని బంధాలు, కొన్ని కొన్ని రిలేషన్, కొంతమంది బాధపడటం, నాన్న ఇది వాళ్ళకి చేసేసి అని నేను ఏ రోజు చాలా వరకు నాకు నా శివయ్య నేను అనుకుంది తీరుస్తాడు. ఎందుకంటే నిష్మల కల్మషమైన గొంతుతో ఆయన ఎప్పుడు ఆయన పదం నోట్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పలికే గొంతులో ఎందుకు ఉండవు? శివుడు ఎంత స్పందిస్తాడో ప్రతిదానికి అట్టే స్పందిస్తాడు, గుడ్ ఆర్ బ్యాడ్. ఓం నమ శివాయ. ఇంకా నేనుంటాను.